Okay, good morning friends. నా పేరు వచ్చేసి మత్స్యగిరి, మాది నకిరేకల్. ఇక్కడ ఏంటంటే మనం బండలు కడిగే బండలు వాష్ చేసే మీరు లైజాల్ వాడతారు, బయట షాప్లో దొరికేది. ఇక్కడ మా ఇక్కడ వెస్టేజ్ సంబంధించింది అల్ట్రా స్వాబ్. ఇది ఎంత పనిచేస్తుంది అనేది ఇప్పుడు ఒక డెమో రూపకంగా చూపెడతాము. ఒక గ్లాస్ వాటర్లో కొన్ని నీళ్లు తీసుకుంటున్నాము. ఈ గ్లాస్లో కూడా కొన్ని నీళ్లు తీసుకుంటున్నాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక బ్యాక్టీరియా చంపడ బ్యాక్టీరియా ఎలా చంపేస్తుంది, మనకు మురికి ఎట్లా పోతుంది అనేది చూద్దాము. ఇది ఒక బ్యాక్టీరియా మురికి అనుకోండి, దుమ్ము ఎట్లా పోతుంది. ఇక్కడ కొంచెం, దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం వేసాము. అదేవిధంగా మీరు బయట దొరికేది లైజాల్ చాలా తేడాగా అవుతుందని మీకు యాడ్లో వస్తుంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఇది ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాము. ఇక్కడ అల్ట్రా స్వాబ్ అనేది ఒక నాలుగైదు చుక్కలు మాత్రమే తీసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత తేడాగా అయిందో చూడండి. ఇది ఇక్కడ అల్ట్రా స్వాబ్ వేసాము, దీంట్లో లైజాల్ వేసాము. ఇక్కడ మీరు తెచ్చిన మీరు ఎంత తెల్లగా అయితే అన్న తెచ్చుకున్న బయట షాప్లో తెచ్చుకున్న లైజాల్ అనేది ఎంత మురికి ఉన్నదో చూడండి. మాది ఇక్కడ వెస్టేజ్ సంబంధించిన అల్ట్రా స్వాబ్ అనేది ఫ్లోర్ క్లీనర్ ఎంత తేడాగా అయిందో చూడండి. ఇక్కడ బయట తెచ్చుకున్నది కూడా కలిపేద్దాం. ఇక్కడ ఇది చూడండి లీడర్స్, మనకేంటంటే మనలో మన బండల మీద ఉన్న బ్యాక్టీరియా చనిపోవాలంటే, మన దుమ్ము పోవాలంటే మన అల్ట్రా స్వాబ్ కంపల్సరీ వాడాలి. ఎందుకంటే ఇది ఓన్లీ స్మెల్ కోసమే పనిచేస్తుంది లైజాల్. ఇది మాత్రము ఖచ్చితంగా మనకు బ్యాక్టీరియా కానీ మా మురికి ఉన్నా కూడా ఒక క్షణంలో పోతుంది. Thank you, wish you thank you leaders.